Du weißt diese.
Diese, ja, Diese
Ja, du hast. Und auch, ja, genau.
Ja.
Komm, in die City.
Na?
Ganz schlecht. Aber gut. ఈ బుట్ట బొమ్మలు ఇద్దరిని చూడటానికి నా రెండు కళ్ళు అయితే సరిపోవట్లేదు. మీరు వీడియోలో చూసి ఎలా ఎంజాయ్ చేస్తున్నారో నాకైతే తెలియదు, కానీ నేను డైరెక్ట్గా చూసి అయితే చాలా చాలా ఎంజాయ్ చేశాను.
Gleich.
Okay.
Hast, ich weiß, du liebst sehr viel süß. <laughs> Viele, viele.
Okay.
Diese sind Campion mit Paprika.
Aus Rumänien?
Aus Rumänien, ja.
Okay.
Diese sind eine, ich weiß nicht, wie heißt, aber Kirche ist sehr süß auch.
Okay. Alles klar.
<laughs> Ja, und diese kannst du mit Brötchen und Butter. Ja, ich möchte eine Tochter, eine Eine Schwester, ja.
Schwester. Wow. Mama, Mama, Mama. Lukas. Neha.
Ja.
Oh, danke schön. Neha. Thank you. Kuna balls.
Happy?
Yes. Yeah.
Tschüssi.
Tschüss. Hello, good morning. మరొక చాలా చాలా ఇంట్రెస్టింగ్ వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసాను. మరి ఇంకా అస్సలు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? పొరపాటున మా వారితో ఇండియా వెళ్లే ముందు అన్నాను, కీన్వా చాలా చాలా బాగుంది, నాకు నచ్చింది అని. ఇంకా 3 ప్యాకెట్లు అయితే తెచ్చి నా నెత్తి మీద పెట్టారు. ఇప్పుడు అవి ఫినిష్ చేసే ప్రాసెస్లో ఉన్నా నేను. నాకు కమెంట్ సెక్షన్లో లాస్ట్ టైం కీన్వా తింటున్నప్పుడు అందరూ చెప్పారన్నమాట, సాంబార్తో ట్రై చేయండి బాగుంటుందని చెప్పి. సో మీ అందరూ చెప్పిన విధంగానే నేను సాంబార్ చేసుకున్నా ఇవాళ. టేస్ట్ ఫస్ట్ టైం మనకి అన్నీ నచ్చకపోవచ్చు, బట్ సోసోగా ఉన్నా సరే అది హెల్దీ అయితే మాత్రం ఖచ్చితంగా నేను అది అలవాటు చేసుకుంటాను. అట్ the same time పిల్లలకు కూడా అలానే అలవాటు చేశాను నేను. ప్రతి ఐటెం కూడా తింటారు వాళ్ళు. సో ఈ చిన్నప్పుడు ఏంటంటే ఈ స్టేజ్లో వాళ్ళకి ఏ డిఫరెంట్ వెరైటీస్ అయినా మనం ఇంట్రడ్యూస్ చేస్తేనే వాళ్ళకి తెలుస్తాయి. సో మనం ఏంటంటే చూజీగా మనమే ఉంటే వాళ్ళకి ఇంకా అదే అలవాటు అయిపోతుందని నా అభిప్రాయం.
సో ఇక్కడ ఇలా పఫ్ బ్యాటర్స్ చాలా చాలా సింపుల్గా దొరుకుతాయి మనకి. సో ఎవరైనా వచ్చేటప్పుడు ఇలా సింపుల్గా ఎక్కువ కష్టపడకుండా జస్ట్ ఇలా మనకి వ్రాప్లో ఉంటుందన్నమాట. సో జాగ్రత్తగా అది తీసుకోవాలి. సో ఇలా ఉంటుందన్నమాట. వాళ్ళు కారం ఎక్కువ తినరు కదా, సో చాలా లైట్గా.
ఇక్కడే.
అన్నట్లు మీకు విషయం చెప్పలేదు కదూ, ఇవాళ అయితే నా వీడియోస్లో మీరు చాలా చాలా ఫ్రీక్వెంట్గా నా స్కూల్ టైంలో చూసిన ఫ్రెండ్ అయితే ఇంటికి వస్తున్నారు. వాళ్ళ కోసమే ఈ పఫ్ ప్రిపరేషన్ అంతా కూడా. సో రౌండ్గా చేద్దామా లేదంటే పఫ్ షేప్లోనే చేద్దామా? ఈ విధంగా 4 ఇలా కట్ చేసుకున్నాము స్క్వేర్ షేప్లో. నేనైతే వాళ్ళ కోసం ఎగ్ పఫ్ ఇంకా వెజ్ పఫ్ రెండు ప్రిపేర్ చేస్తున్నాను. ఆల్రెడీ ఇప్పుడు వచ్చే మా ఫ్రెండ్స్తో కాస్తంత జర్నీ అయితే నాకు ఉంది కదా, ఆ జర్నీలో నేను తెలుసుకున్న విషయం ఏంటంటే వాళ్ళు కాస్తంత కారం ఎక్కువైనా స్పైసీ ఎక్కువైనా తినలేరు. సో పఫ్ లోపల పెట్టే ఈ పొటాటో స్టఫింగ్ అయితే నేను ఓన్లీ 1 గ్రీన్ చిల్లీ యూస్ చేశాను. మీరైతే నమ్మరు. మా వాడికి వీడియో తీస్తున్నప్పుడే కరెక్ట్గా నేను గుర్తొస్తాను, అన్నీ నాతో షేర్ చేసుకుంటాడు.
నువ్వు సైడ్ ఇదిగో ఎయిర్పోర్ట్ ఫ్లైట్ స్టార్ట్ అవుతుంది చూడు అమ్మా. ఫ్లైట్ చూడు ఎన్ని ఉన్నాయి. ఇదిగో చూడు ఎన్ని లైన్లు ఉన్నాయి. అవన్నీ ఎగురుతాయి తెలుసా. ఇప్పుడు ఈ రెండు స్టార్ట్ అవుతుంది చూడు.
వెళ్ళిపో ఇక్కడ నుంచి.
ఇగో
ఇప్పుడు టైం వచ్చేసి మధ్యాహ్నం 2 అవుతుంది. వాళ్ళు 3 o'clockకి వస్తానని చెప్పారు. సో కరెక్ట్గా వాళ్ళు వచ్చేటప్పటికి ఇవన్నీ కూడా పర్ఫెక్ట్గా అవుతాయని చెప్పి స్టార్ట్ చేసా. ఇంకా మా ఫ్రెండ్ మాత్రమే కాదు, వాళ్ళ సిస్టర్ కూడా ఈసారి శారీ కావాలని అన్నారని చెప్పి తన్ని కూడా తీసుకొని వస్తుంది. ఈ వీడియోని చూసి పఫ్ ఎవరైనా ట్రై చేయాలనుకుంటున్న వాళ్ళకి చిన్న టిప్ అయితే చెప్పబోతున్నాను. పఫ్కి లోపల యూజ్ చేసే స్టఫింగ్ కనీసం ఒక 2 అవర్స్ బిఫోర్గా ప్రిపేర్ చేసుకుంటే మంచిది. Because లోపల యూజ్ చేసే స్టఫ్ ఎప్పుడైతే వేడిగా ఉంటుందో పఫ్కి మనం యూజ్ చేసే బయట లేయర్ ఉంటుంది కదా, అది చాలా డిస్టర్బ్ అయ్యి మనకి పర్ఫెక్ట్గా రాదు షేప్ అనేది కూడా.
నువ్వే చెప్పేస్తున్నావు తింటారో తినరో. నాకు నాకు నువ్వు ఏంటి అందరికి అంత పెద్ద పీసులు వేస్తున్నావా?
ఏంటి?
చాలు. Hallo.
Diese ist für dich. Dankeschön. Diese auch. Alles rumänische Tradition.
Oh my God.
<laughs> Für dich, ja? Vielleicht, vielleicht. Und das ist für du-te și dai la băiețel. Du-te și dai la băiețel.
La băiețelul ăsta mare, tu
Băiețelul ăla mare. Oh. Ia. Vrei să dai la băiețel? Hai, hai. Ți-e rușine?
వాళ్ళ రొమేనియన్ ట్రెడిషన్లో ఏవో గిఫ్ట్స్ తీసుకొచ్చారు. అది వాళ్ళ బాబు చేత్తో మా పాపకి ఇప్పిద్దామని వెతుకుతుంది.
Fetiță, hai.
Nicht für mich. Nein, dort.
Hallo.
Hier, hier, hier.
Uite, mami. Wo bist du?
Kleine süße Freund.
Hai. Das ist für dich. Îi dai un pupic? Ein kiss? Hai, dai un pupic. Dai pupic, mami?
ముద్దు పెడతాడంట దిశమ్మ, ముద్దు పెడతాడంట. సిటీకి అవుట్స్కర్ట్స్లో కదా మేము ఉండేది, సో చాలా కామ్గా ఉంది మీ ఏరియా అంతా అంటుంది.
Ja?
So ప్రస్తుతానికైతే చీరల సెలెక్షన్ అవుతుంది ఇక్కడ. ఇక్కడ ఉండే ఈ 25-30 చీరలు చూసే వీళ్ళు కింద మీద అయిపోతున్నారు సెలెక్ట్ చేసుకోవడానికి. ఇంకా ఇండియాలో మనకు ఉండే చీరలు చూస్తే పడిపోతారేమో కళ్ళు తిరిగి అనిపించింది.
Trägt Verore.
Verore, genau.
Das Wetter ist nicht so schön und sie brauchen ein Farbe, Ja, ein Farbe dunkel, nicht so diese Beispiel, diese ist für Etwas, ah, sie gefällt diese.
Etwas Helles? Okay, etwas Dunkles. Okay.
Da, și asta e fain.
Und für dich?
Ich weiß nicht.
<laughs>
Für mich auch. Aber
Aber es ist nicht leicht, okay?
Ja.
Es ist schwer.
Diese, ja.
Ja.
E foarte grea.
<laughs>
Diese ist
Ja.
Ich weiß nicht, welche Farbe.
Du weißt diese.
Diese, ja, Diese
<laughs> Ja, du hast. Und auch, ja, genau.
Ja, und andere Farbe ich möchte.
Das ist nicht Sari.
Ah, nicht Sari.
Von hier Dress.
Ah, Dress. Diese?
Nicht Sari.
Was? Oh, diese? Was ist das?
Diese alle sind Saris.
Sari, Sari.
Bis hier. Bis hier. బయట చాలా చలిగా ఉంది కదా, వేడి వేడిగా ఏదైనా ఇస్తే బాగుంటుంది అనిపించింది. ఇండియన్ టీ అయితే వెంటనే గుర్తొచ్చి మంచిగా చాయ్ అయితే పెట్టేస్తున్నా.
Fritz box.
Komm in die City. <laughs> Du musst probieren.
Aber ich denke, das ist ein Kaffee.
Nein, nicht Kaffee. Sitzen.
Du trinkst so, ja?
Ich habe auch, aber ich habe morgen getrunken.
Ja. Așteptăm un pic, da?
Okay. వీళ్ళు టీ అంతా తాగేలోగా బయట లైటింగ్ పోతుందని చెప్పి టీని పక్కన పెట్టేసి మరి బయట ఫోటోషూట్స్కి వచ్చేసాము.
Uite acolo, la copacii Du-te acolo. Kannst du machen viele, viele Fotos?
Ja. Photographers.
Ist ein besser so.
Ja.
Das Wetter ist sehr schön.
Nicht schon schlecht.
E bun?
War gut gewählt. ఇంకా వాళ్ళ చీరలు కట్టుకోవడమే పెద్ద టాస్క్ అంటే ఇంకా వానదేవుడు ఇంకా టెస్ట్ పెడుతున్నాడు వాళ్ళకి పాపం. Ein ander. Und andere. Immer schnell. Andere Pose.
Andere, andere Position?
Ja. Ja.
Alta. So.
Nie. ఆ వర్షంలో చలిలోని బయట ఫోటోలు తీస్తుంటే నాకైతే అద్దిరిపోయింది. ఇంకా నాకే పిచ్చి ఫోటోలు వీడియోలు అంటే అనుకుంటే వీళ్ళు నాకంటే బాబుల్లా ఉన్నారు అసలు ఇద్దరు. Andrea, dieses Way, ja, ein bisschen, nochmal, noch ein bisschen. Ja, genau, genau, genau.
Geht gut, oder?
Gut.
Gut.
Warte, ein bisschen von neben. Nein.
Ein Video und fertig. Hai.
Warte, noch.
Hai, suntem aici tu.
Warte, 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 warte. Warte, ich mache von runter.
Două, trei.
ఎక్కడో రుమేనియన్లో పెరిగిన తను ఈ డాయిచ్ స్కూల్ ద్వారా నాకు పరిచయం అవ్వడం ఏంటి, ఇంకా మా 7 మంత్స్ జర్నీలో మేము ఇంతగా క్లోజ్ అయిపోయి ఇంకా ఈ శారీని నేను వాళ్ళకి ఇంట్రడ్యూస్ చేయడం, బ్యాక్కి వెళ్ళి అన్ని రివైండ్ చేసుకున్నట్టయితే అంత డెస్టినీ అని అనిపిస్తుంది. అసలు మన లైఫ్లో ఎవరిని ఎందుకు కలుసుకుంటామో అసలు మనకే తెలియదు కదూ. వీళ్ళందరి పరిచయం నా లైఫ్లో ఇంకొన్ని కలర్స్ యాడ్ చేశానే అనుకుంటా నేనైతే. మేము స్కూల్లో కలిసి చదువుకునేటప్పుడు ఈ కేక్ అయితే నాకు ఒకసారి చేసి తీసుకొని వచ్చింది.
Etwas süß. Sind gleich.
Okay.
Du hast, ich weiß, du liebst sehr viel süß. <laughs> Viele, viele.
Okay.
Diese sind Campion mit Paprika.
Aus Rumänien?
Aus Rumänien, ja.
Okay.
Diese sind eine, ich weiß nicht, wie heißt, aber Kirche ist sehr süß auch.
Okay. Alles klar.
<laughs> Ja, und diese kannst du mit Brötchen und Butter.
తను నా కోసం ప్రేమగా చేసిచ్చిన కేక్ అది. తను తీసుకొచ్చిన బౌల్ని అయితే ఎంప్టీ చేసి తనకి మళ్ళీ అందులో ఏదైనా వేసి ఇద్దామని చెప్పి ఖాళీ చేస్తున్నా. నాకుండే ఈ స్వీట్లు పిచ్చి మీ అందరితో పాటు నేను కలిసి చదువుకున్న జర్మన్ language school friends అందరికీ కూడా తెలిసిపోయింది. ఆ కారణంగానే ఇన్ని స్వీట్ ఐటమ్స్ నా కోసం అయితే తను తీసుకొని వచ్చింది. ఒక్కొక్క స్లైస్ కట్ చేస్తుంటే నాకు నోట్లో వాటర్ వచ్చేస్తుంది. మరి చూడటానికి మీకు ఎలా ఉందో నాకైతే తెలియదు కానీ. అన్నట్లు సడన్గా ఒక విషయం అయితే గుర్తొచ్చింది. మా సబ్స్క్రైబర్స్ చాలా మంది అడుగుతున్నారు, అక్క మొన్న హెల్త్ చెకప్ చేయించుకున్నావు కదా, హెల్త్ ఎలా ఉంది అనేసి. ప్రజెంట్ ఐరన్ డెఫిషియన్సీ అయితే నార్మల్లో ఉంది. అంటే లేదు అని నేను చెప్పలేను, ఉన్నది అని కూడా నేను చెప్పలేను. ఇంకా తక్కిన చెకప్స్ అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. సో ప్రాబ్లం అయితే ఏం లేదు.
Ich möchte eine Tochter, eine Eine Schwester, ja.
Schwester. Wow.
Ja.
Aber wann? మా ఫ్రెండ్కి ప్రస్తుతం ఒక్కడే కొడుకున్నాడు. ఆ కొడుక్కేమో ఇంకొక చెల్లి కావాలంట, అదే చెప్తుంది ఆ పిల్ల.
Lukas, smile. Hello.
Sneha.
Er sagt zu Hause.
Ja, ja.
Oh, Lukas, jetzt Sneha.
Haha.
Lucas, mami, zi Sneha. Lucas, mama, hai te rog frumos, că după aia îți dau ceva. Zi Sneha.
<laughs> Ja, ein Witz.
Lucas, Sneha. Hai, hai să-i arătăm. Mami, hai să-i arătăm cum știe Lucas să zică. Hai, ia zi. Sneha.
Kein Lust.
Ia.
Oh, danke schön.
Încă o dată, hai. Ia zi. Hai că plecăm acasă dacă spui.
Thank you. Thank you.
Haide, asta este în mașină, da? Guck mal. Pupusii? Unde sunt pupusii? Hai. Mami! Pupusii? Unde sunt pupusii? Unde sunt pupusii?
ఒక 3 గంటలు ఎలా గడిచిపోయిందో అసలు తెలియనే లేదు మాకైతే వాళ్ళతో. ఇంకా మా ఇంట్లో ఉండే ఆ ఇండియన్ బాల్స్ వాడికి బాగా నచ్చాయి. సో అందుకే ముగ్గురికి 3 ఇచ్చేసాను. అవి ఇండియా నుంచి ప్రత్యేకంగా మా వాడైతే తెప్పించుకున్న balls.
Happy?
Yes. Yeah. <laughs> Er versteht, was bedeutet happy.
Ia în cață.
Andra, lasă-o mai, lasă-o.
Prince. Ciao, ciao. Bis zum nächsten Mal.
Ja.
Să-ți mulțumesc și eu.
Gefällt dir?
Gefällt dir hier?
Sehr gut.
Er ist seine.
Tschüss.
Vielen Dank für alles.
Oh.
Tschüss.
Tschüss, tschüss.
Tschüss. Tschüssi.
Ich komme.
Ah, okay.
Das ist auch nicht schlecht. Tschüss. Tschüss, tschüss. మా ఫ్రెండ్స్తో నేను గడిపిన ఈ సాయంత్రాన్ని చూసి మీరందరూ కూడా బాగా ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. ఇంకా తను మా పిల్లల కోసం తెచ్చిన రిటర్న్ గిఫ్ట్స్లో అప్పుడే మా వాళ్ళు అయితే పీకి పాకం పెట్టేశారు. మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. అంతవరకు సెలవు, టేక్ కేర్. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇంకా బాగా నచ్చితే షేర్ చేయండి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో. ఇంకా మీ ఫీడ్బ్యాక్స్ని అయితే నేను ఎప్పుడు యాక్సెప్ట్ చేస్తాను పాజిటివ్ మైండ్తోని. ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఈ వీడియో కోసం మీకు ఏమనిపించింది అన్నది. Thank you so much for watching. See you until next video. Bye.